ప్రజలకు, అధికారులకు, శాసనసభ్యులకు, మన నాయకులకు అందరికీ తెలియజేయడం ఏమనగా, మూడు రోజుల కింద మన కాశీనాయన గుడిని కూల్చడానికి ఆర్డీఓ గారు, డిఎఫ్ఓ గారు పోలీసులను తీసుకొని వచ్చినారని తెలిసింది. ఆ రోజు నేను అందుబాటులో లేను, ఉండింటే నేనే ఫస్ట్ ఉండేవాడిని అక్కడ. ఎందుకంటే అది చాలా బాధాకరమైన విషయం. నా నా నేను వింటానే చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఎన్నో వేల మందికి, లక్షల మందికి అన్నదానం జరుగుతుంది అక్కడ. పవిత్రమైన పుణ్యక్షేత్రం అది. ఎప్పటి నుంచో పైన గరుడాద్రి అనే గుడి ఉంది, అది అందరు చూసినారో లేదో, పైన కొండపైన ఉంటుంది అది. కింద లక్ష్మీ నరసింహస్వామి గుడి ఉంది. అవి ఎప్పటి నుంచో ఉండయి, ఈ రోజు కట్టినవి కాదు మనం ఏదో కూల్చేయడానికి. ఈ అవన్నీ పునరుద్ధరించి, దేవాలయాలన్నీ పునరుద్ధరించి చాలా ఏరియాలలో పాడుబడిన గుళ్ళను కూడా పునరుద్ధరించిన మహా మహానుభావుడు ఆయన కాశీనాయన. అలాంటి వ్యక్తి అక్కడ వెలసిండు. ఆయన మహిమలు చాలా విన్నాం మనం, చూసాం కూడా. నా కళ్ళతో ఆయన ఆయన దగ్గర కూడా నేను చాలాసార్లు ఆయన కలిశాను. నాకు కూడా ఆయన చాలాసార్లు బోధన కూడా చేయడం జరిగింది. ఆధ్యాత్మిక పరంగా నేను కూడా ఆధ్యాత్మిక ఫాలో అవుతూ ఉంటాను. అలాంటి గొప్ప ఋషి, యోగి, మహానుభావుడైన అవధూత కాశీనాయన గారి గుడిని కూల్చడం చాలా బాధాకరం. చాలా మనము ఎందుకంటే గవర్నమెంట్ వారు కాబట్టి మనము అనదలుచుకోలేదు, కానీ ఇది చాలా అన్యాయమైన విషయం. దయచేసి ఆర్డీఓ గారు, డిఎఫ్ఓ గారు ఆలోచించి, ఇది ఎస్పీ గారు, డిఎస్పీ గారు ప్రతి ఒక్కరు ఆలోచించి, మన ఎంఏ ఎమ్మెల్సీ గోవింద్ రెడ్డి గారు, ఎమ్మెల్యే సుధా మేడం గారు, అవినాష్ రెడ్డి గారు, మన విశ్వనాథ్ రెడ్డి గారు, నాగార్జున రెడ్డి గారు, చిత్తా విజయప్రతాప్ రెడ్డి గారు, ప్రతి ఒక్కరూ దీని గురించి చర్యలు తీసుకొని దీన్ని ముందుకు తీసుకుపోయి, ఇప్పుడు మన మోడీ గారు సుముఖంగా ఉన్నారు మన హిందుత్వ దేవాలయాల గురించి ఏదైనా పర్మిషన్స్ ఇచ్చేదానికి. ఒక్క గుడి కోసము మనము పర్మిషన్ తెచ్చుకోలేక ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేయడం చాలా బాధాకరం. అందరము కలిసిపోదాం. ఇదంతా మనం అందరినీ ఏకం చేసుకొని కొన్ని లక్షల మందిని మేము అవసరమైతే ఢిల్లీకైనా పోయి మనం ప్రధానమంత్రినైనా కలిసి అక్కడ మనము మన మన అర్జీ ఇచ్చుకొని ఖచ్చితంగా నెల రోజుల లోపల ఈ ఈ పర్మిషన్ అయితే తెచ్చుకోవాలి. లేదంటే మళ్ళీ వాళ్ళు వస్తారు, వచ్చినప్పుడు మనం లక్షల మంది అక్కడ పోయి కూర్చుంటాం. అప్పుడు ఏమవుతుంది, ఘర్షణలు జరుగుతాయి. ఇది మా మానవుల యొక్క మనుషుల యొక్క భావోద్వేగాలకు సంబంధించిన విషయం. ఆధ్యాత్మిక సంబంధం ఏంటంటే ప్రాణమైన ఇచ్చేవాళ్ళు ఉండరు. నేను వాళ్ళల్లో నేను ఒకడిని. చాలామంది ప్రాణాలు ఇచ్చేస్తారు. ఎందుకంటే అంత అద్భుతమైన వ్యక్తి, ఆ వ్యక్తి కాదు, ఒక శక్తి, ఒక గొప్ప మహానుభావుడు, అవధూత. ఆయన గురించి మన రాష్ట్రంలోనే కాదు, పక్క రాష్ట్రాల్లో వాళ్ళు కూడా వచ్చి అక్కడ దర్శనం చేసుకొని అక్కడ అన్నం తింటే మంచి జరుగుతుందని ఉండేవాళ్ళు ఉన్నారు. ఎంతోమందికి ఆశ్రయం అక్కడ, ఎంతోమంది వచ్చి అన్నం తిని అక్కడే ఉండి పోతూ ఉంటారు. ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు తిరునాళ్ళ ప్రతి సంవత్సరం తిరునాళ్ళ అద్భుతంగా జరుగుతుంది. అలాంటి గుడిని కూల్చేయడం అసలు అసలు ఎలా వచ్చింది ఆ ఆలోచన? ఎవరు దీనికి అందరూ పట్టించుకోవాలండి. ఇది ఒకరు ఒకరు కాదు, మన హిందూ అనే ప్రతి ఒక్కరు పట్టించుకొని, హిందువే కాదు కుల మతాలకు అతీతం. ఆయన ఆయన ఏ ఏ మతం కాదు, ఆయన ఒక యోగి, గొప్ప వ్యక్తి, ధ్యానంతో ధ్యానంలో గొప్ప వ్యక్తి, యోగి, అవధూత. ఆయన ఈ మతం ఆ మతం లేదు, అందరూ అన్ని మతాల వాళ్ళు సహకరించి, అన్ని రాజకీయ పార్టీలు సహకరించి ఇది మనం కాపాడుకోవాలి. ఇది మన హక్కు. మన మన ఏరియా porumamilla పేరు చెప్పుకోగానే మనకు రెండే గుర్తొస్తాయి. ఒకటి బ్రహ్మంగారి మఠం, రెండోది జ్యోతి. ఎవరైనా ఇక్కడికి వచ్చారంటే బ్రహ్మంగారి మఠం వెళ్ళొచ్చారా అని అడుగుతారు, జ్యోతి క్షేత్రానికి వెళ్ళొచ్చారా అని అడుగుతారు. అలాంటి ప్లేసులు మనం కూలదోయాలనుకునేది ఎలా ఎలా వస్తాయి ఇలాంటి ఆలోచనలు? చాలా బాధాకరమైన విషయం, దీన్ని ఖండిస్తున్నాను. అవసరమైతే మా ప్రాణాలైన త్యాగం చేసి ఆ గుడిని కాపాడుకుంటాం. ఎటువంటి వెనక్కి తగ్గే సమస్య లేదు. దీనికి కొన్ని వేల మంది, లక్షల మంది ప్రతి పల్లెలో నాకు తెలుసు, ఈ ఈ పల్లెలన్నీ పల్లెల్లో ప్రతి ఒక్కరు కదిలి వస్తారు. రేపు వద్దని రమ్మంటే కొన్ని వేల వేల మంది ట్రాక్టర్లు, లారీలు, బైకులు, కార్లు వేసుకొని అక్కడ పట్టదు అసలు. ఎంతమంది పోలీసులు వస్తారు? ఎంతమంది వచ్చి ఎంతమందిని మనుషులను తొక్కుకొని పోతారా? ప్రభుత్వాలు ఉండేది ఎందుకు? మనుషుల మనోభావాలు కాపాడడానికి, వాళ్ళ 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 బాగోగులు చూడడానికే కదా. ఇంతమంది నమ్మి కొలిసే దేవుని అక్కడ ఎవరన్నా ఒక రూపాయి ఇస్తారా? అందరూ ప్రజలే, గవర్నమెంట్ ఏమన్నా ఇస్తుందా? ప్రజలే చందాలు వేసుకొని బియ్యము, పప్పులు, ఉప్పులు అన్నీ తెచ్చి అక్కడ వేసి అందరికీ అన్నదానం చేస్తున్నారు. అలా ఎక్కడైనా జరుగుతుందా? ఇన్ని వేల మంది అన్న పోండి అన్నదానం చేయాలి, అర్ధరాత్రి పోండి మీకు అన్నం పెడతారు. ఎక్కడన్నా జరుగుతుందా? కావాలంటే విచారించండి, ఎక్కడ జరగదు, అక్కడ మాత్రమే జరుగుతుంది. కాసిన ఆయన అంటేనే అన్నదానం. అన్నపూర్ణేశ్వరి ఆయనకి ఆశీర్వాదం ఇచ్చింది. అలాంటి మహానుభావుని మనం అసలు పూజించాలి, ఆయన్ను గౌరవంగా గొప్పగా చెప్పుకోవాలి, ఆయన గుడిని విస్తరించుకోవాలి. మనకు అక్కడ నష్టం ఏం జరుగుతుందండి? ఇప్పుడు తిరుమలలో టెంపుల్ ఉంది, ఏం నష్టం జరిగింది అక్కడ? తిరుమలలో టెంపుల్ ఉండడం వల్ల అక్కడ వచ్చే ఆదాయంతో చెట్లన్నీ నాటుతూ ఉండరు. ఇంకా మన శ్రీశైలంలో టెంపుల్ ఉంది, అక్కడ ఏం నష్టం జరిగింది? అది అది పర్యాటక కేంద్రమైంది. ఎప్పుడైనా ఆలయాలన్నీ అడవుల్లోనే ఉంటాయండి, ఎందుకంటే పర్యాటక కేంద్రాలు అవి. సరే, ఊటీలో, కొడైకెనాల్లో, లేకపోతే అడవుల్లో, మహా మహా అడవుల్లో మీరైతే పర్యాటక కేంద్రాలు అన్నీ ఏర్పాటు చేసుకోవచ్చు, టూరిజం అయితే చేసుకోవచ్చు. ఒక మహా ఋషి యోగి ఉండే ప్లేస్ని అయితే కూల్చాలనుకుంటారా? ఏ ఏమి ఉపయోగం? పెద్ద పెద్ద అడవుల్లో నివాసాలు లేవా? గుళ్ళు లేవా? రిసార్ట్స్ లేవా? అవన్నీ ఏమైనా కూల్చేస్తానరా? దీని ఈయనకు మాత్రమే ఎందుకు ఇన్ని విఘ్నాలు? ఇన్ని సంవత్సరాల నుంచి అర్జీలు పెట్టుకుంటుంటే ఇంతవరకు స్పందించలేదు ఒక్కరు కూడా పై ఆఫీసర్లు. దీన్ని దయచేసి స్పందించండి, ఆయన గురించి పూర్తి విషయం తెలుసుకోండి. మహానుభావుడు ఆయన, ఆయన ఎవరికీ హాని చేసిన వాడు కాదు. అందరికీ ప్రేమను పంచి గుళ్ళను డెవలప్ చేసి ప్రతి ఒక్కరికి ఆ రోజుల్లో ఇప్పుడు అన్నం దొరకడం పెద్ద విషయం కాదు. ఆయన ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల కింద అన్నం పెట్టాడండి. ఆ రోజుల్లో అన్నం సరిగ్గా దొరికేది కాదు జనాలకి. ఆయన దగ్గరికి పోతే అన్నం దొరుకుతుందని తెలిసేది. ప్రతి ఒక్కరు అక్కడికి పోయి అన్నం తినొచ్చేవాళ్ళు. అన్నదానం అంటే అప్పట్లో అంత గొప్పగా ఉండేది. ఇప్పుడు ప్రతి ఒక్కరు తింటున్నారు, అది వేరే విషయం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కరోజు కూడా ఆగకుండా అన్నదానం జరుగుతూనే ఉందండి. అది వేల సంవత్సరాలు కొనసాగుతుంది. అలాంటి మహాపుణ్యక్షేత్రాన్ని మనము మన చేతులారా నిన్ననే రామ రామాలయం కట్టుకున్నాం ఢిల్లీలో, లేనిది నిర్మించుకున్నాం. ఇప్పుడు ఉన్నదాన్ని కూల్చుకుంటామా? ఎలా చేస్తాం ఈ పని? ఏం మనకు పెద్ద నష్టం ఏం జరుగుతుంది అక్కడ నాకు తెలియక అడుగుతాను. ఆల్రెడీ రోడ్డు వేశారు, గవర్నమెంటే వేశారు. ఆల్రెడీ అక్కడ పూర్వం నుంచి టెంపుల్ ఉంది, అక్కడ అక్కడ అన్నీ పూర్వం నుంచే ఉన్నాయి. ఈ కాశీనాయన గుడికి కట్టే ఆ పది సెంట్లలోనే అంత ప్రాబ్లం జరుగుతుందా? ఏం జరగదు కదా. పది సెంట్లలో ఎన్ని చెట్లు పోతాయి? దాని పక్కన ఎన్ని చెట్లు నాటొచ్చు మనము? ఆ చెట్లు నేను నాటుతానండి, గవర్నమెంట్కు నేను హామీ ఇస్తున్నాను. అక్కడ ఎన్ని చెట్లు అయితే పోతాయో దానికి డబుల్ నేను నాటుతాను, నేను నాటి నేను పెంచుతాను. దయచేసి గమనించండి.